హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే చూశాను ఒక ట్రైలర్ అనమాట. ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ తెలుగుదేశంని టార్గెట్ చేస్తూ సినిమాలు రిలీజ్ చేస్తూ ఉండేది. కానీ ఈసారి తెలుగుదేశం ఒక తెలుగుదేశంది ఏమో మరి తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు తెలియదు కానీ పూర్తిగా ఒక మూవీని నెగిటివ్ సైడ్ ఆఫ్ జగన్కి డెడికేట్ చేస్తూ రాజధాని అనే మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయిందనమాట. దాంట్లో అయితే పూర్తిగా జగన్ని విలన్ చేసి జగన్ని ఇమేజ్ని డిగ్రేడ్ చేసే విధంగా ఉందన్నమాట. అండ్ మోర్ ఓవర్ ఆ ట్రైలర్ చూసి నాకైతే మూవీ రిలీజ్ అవుతుందా లేదా, ఎలక్షన్స్ ముందే కావాలనే రిలీజ్ చేసేటట్టు అయితే కనిపిస్తున్నారు. దీనివల్ల జగన్ గారికి పెద్ద ఎఫెక్ట్ పడ పడిపోతుందని వాళ్ళైతే అనుకుంటున్నారు. మరి అవుతుందా లేదా అనేది జనాల బట్టి ఉంటుంది. మూవీ విషయానికి, ట్రైలర్ విషయానికి వద్దాం. మూవీ పేరు వచ్చేసి రాజధాని. ఆ ట్రైలర్లో చూసుకుంటే ఏ యాక్టర్ కూడా మనకు సుపరిచి సుపరిచితం అయితే కాదనమాట. అంటే మనకు సరే అంత తెలుగు రాదు, మనకు అంత తెలిసిన వాళ్ళు అయితే కాదనమాట. సో అందరూ కొత్త వాళ్ళే. బట్ అయితే నేరేటేషన్ అంత స్టోరీ కూడా వ్యూహం లాగే అనిపించింది అనమాట. అంటే జగన్ గారి డూప్ ఎవరైతే ఉన్నారో జగన్ గారి లుక్స్ అన్ని కన్నింగా అయితే చూపించారనమాట. అండ్ జగన్ గారు ఎప్పుడు స్మైల్ చేస్తూ ఉంటారు కదా, సో ఆ స్మైల్ని కూడా ఈ మూవీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కింద అయితే తీసుకొస్తున్నారు. అండ్ మూవీగా ఈ మూవీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఒక రాజధాని రాష్ట్రానికి ఎంత అవసరమో అని చూపించడమే డైరెక్టర్ గారి ఉద్దేశం కాదు. ఆ రాజధానిని కాకుండా చేసిన విలన్ ఎవరైతే ఉన్నారో ఆ విలన్ ప్లేస్లో జగన్ గారిని పెట్టడం అయితే కొస్తింత జగన్ అభిమానులకైతే నచ్చదనమాట ఈ ట్రై ట్రైలర్ ఏదైతే ఉందో. బట్ టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ట్రైలర్ బాగా నచ్చుతుంది. అండ్ ఆర్జీవి గారి సినిమా ఎలా తీస్తారో సేమ్ ఆ టైప్ ఆఫ్ మూవీ క్లిప్స్ని కన్సిడర్ చేసుకొని ఈ మూవీ తీసినట్టయింది. బీజిఎం కానివ్వచ్చు, మూవీ సీన్స్ కానివ్వచ్చు, అదంతా కూడా. బట్ ఏదేమై ఏదేమైతే ఏమైంది, జగన్ మారి జగన్ గారి మీద ఒక స్పూఫ్ లాంటి ఒక మూవీ అయితే తీయబోతున్నారు అనేది అయితే తెలుస్తుంది. సో ఆ మూవీలో పూర్తిగా అగెనెస్ట్గా అంటే జగన్ గారు ఎలా అధికారంలోకి వచ్చారు, జగన్ గారు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు రాజధాని డిక్లేర్ చేయలేదు, మూడు రాజధానాలు ఎందుకు తీసుకొచ్చారు, కేవలం వ్యక్తిగత కక్షలే కారణం అనేది ఈ మూవీలో అయితే చూ చూపబోతున్నారు అనమాట. సో ఈ మూవీ వల్ల భారీ ఎఫెక్టే ఉంటుంది జగన్ గారికి. సో ఫస్ట్ టైం ఒక మూవీ జగన్ గారికి అగెనెస్ట్గా అయితే ఒకరు తీశారు. ఆ మూవీ మళ్ళీ ఏ ఎలా వస్తుందో ఏమో తెలీదు. మూవీ టైటిల్ చూసుకుంటే రాజధాని ఫైల్స్, ఏదైతే కాశ్మీర్ ఫైల్స్, కేరళ ఫైల్స్ అలా వచ్చాయో సో సేమ్ అలాగే ఇప్పుడు రాజధాని ఫైల్స్ అనేది అయితే తీశారనమాట. రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లో దాదాపు త్రీ మిలియన్ వ్యూస్ అయితే సొంతం చేసుకుంది ఈ ట్రైలర్. దాని మీద కామెంట్స్ చూసుకుంటే కొందరు పాజిటివ్ గాను కొందరు నెగిటివ్ గాను పెట్టేసి ఉన్నారు.